హాయ్ అండి, bendakaya pulusu ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి కొత్తగా bendakaya pulusu అన్నది ఇలా చేయండి. నోరు బాగాలేనప్పుడు ఎవరికైనా ఇంట్లో ఇలా bendakaya pulusu చేసి పెడితే వాళ్ళకి అన్నం మొత్తం తినేస్తారు, ఒక్క ముద్ద వదలకుండా కూడా. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మూడు టమోటోలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని కాస్త కళ్ళుప్పు వేసుకుని ఒక్కసారి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. లేదు అంటే మీరు చేత్తోనైనా పిసుక్కోవచ్చండి. టమోటాలు ఇప్పుడు గట్టిగా వస్తున్నాయి కనుక ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి నేను గ్రైండ్ చేసుకున్నాను. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని అంతా కూడా ఒక గిన్నెలో వేసుకుని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని అరగంట పాటు నీటిలో నానబెట్టుకున్న తర్వాత అరగంట తర్వాత చేతితో గట్టిగా పిసికినట్లయితే గుజ్జు మొత్తం కూడా వచ్చేస్తుంది. పిసికిన తర్వాత చెయ్యి అడ్డు పెట్టుకుని గుజ్జు మొత్తం కూడా ఇలా మనం వేసేసుకున్న తర్వాత గిన్నెలో మనం ఒక పెద్ద గ్లాసున్నర వాటర్ అన్నది పోసుకుని చూడండి గట్టిగా ఇలా పిసితే టమాటాలు ఉన్నట్టు పిప్పి మొత్తం కూడా మనకి వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా ఈ పప్పి మొత్తం తీసేసుకోవాలండి, లేకపోతే పైకి తేలుతుంది మనకు పులుసులో పిప్పు అన్నది. ఇప్పుడు పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మూడు వందల గ్రాములు బెండకాయలు తీసుకుని కడిగి మనం చక్కగా పొడిగుడ్డుతో తుడుచుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముందుగా మనం నూనెలో వేయించుకుని మనం పులుసు చేసుకుంటే జిగురు లేకుండా ఉంటుంది, పులుసు కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా బెండకాయ ముక్కలు వేయించుకునేటప్పుడే కాస్త మనం సాల్ట్ అన్నది ఇలా వేసుకోవాలి. ముక్కలకి సాల్ట్ బాగా పట్టి మనకి ముక్క కూడా పులుసులో చప్పగా లేకుండా ఉంటుందన్నమాట. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ కాస్త కలర్ మారేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. మరి నల్లగా వేయించుకోవసరం లేదండి, కలర్ మారితే సరిపోతుంది. కాసేపటికి మనకి వేగడం స్టార్ట్ అయ్యి చూడండి ఒక రెండు లేకపోతే మూడు నిమిషాలకి ఇలా వేగుతాయి. ఎప్పుడైతే ముక్కలు మనకి ఇలా వేగుతాయో వెంటనే వీటిని తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా వేగాక మనకి పులుసులో జిగురు లేకుండా ఉంటుంది ఇలా వేయించుకోవడం వల్ల. మనకు నూనె మిగిలే ఉంది, అదే నూనెలో ఒక అర టేబుల్ స్పూన్ చొప్పున మనం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. పోపు అన్నది ఇలా పోపు వే వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకుని దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు వేసుకోవాలి. పులుసులో వెల్లుల్లి రెబ్బలు చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. తర్వాత రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి వెల్లుల్లి రెబ్బలు పులుసుకి మంచి రుచిని ఇస్తాయన్నమాట. పోపు వేగుతున్నప్పుడే ఇలా కరివేపాకు కూడా వేసుకుని పోపును బాగా వేయించుకోవాలి. ఎప్పుడైతే పోపు బాగా వేగింది అని మనకు తెలుస్తుందో పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోవాలండి. ఇలాగా ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే మనం పచ్చిమిర్చి ఒక రెండు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగ అవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటే చాలు. పులుసులోని మనకి ఉల్లిపాయ ఎక్కువగా వేగ అవసరం లేదన్నమాట. చూడండి ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఇలా మనం వేగుతున్నప్పుడే కాస్త ఇంగు వేస్తే పులుసుకి మంచి రుచినిస్తుందన్నమాట. కొద్దిగా ఇంగువ అన్నది వేసుకోండి. ఇలా ఇంగువ వేసుకున్న తర్వాత ఒకసారి చూడండి ఈ విధంగా కలుపుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం అన్నది వేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కూడా ఎక్కువగా పట్టదు ఈ పులుసుకి, ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. ఇలా వేసుకున్న తర్వాత మనం వేసుకున్నటువంటి పసుపు అలానే కారం ధనియాల పొడి ముక్కలకు పట్టేలా ఈ విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ ముక్కల్ని ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. మంచి రుచిగా ఉంటుందండి. ఇలాగా ఒక రెండు నిమిషాలు తర్వాత కొద్దిగా కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. పులుసులో కొత్తిమీర ఇలా ఉడికించుకోవడం వల్ల పులుసు మంచి రుచిగా ఉంటుందన్నమాట. కొత్తిమీరను కూడా వేసుకుని ఇలా కాసేపు వేయించుకోవాలి. చూడండి ఇలాగా ఒక మూడు నిమిషాల తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి టమోటాలోని మనం చింతపండు మనం పులుసు పోసుకుని ఆ వాటర్ మొత్తం కూడా వేసేసుకుని కొద్దిగా వాటర్ కావాలంటే వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ అంతా మెంతిపొడి వేసుకోండి. పులుసులో మెంతిపొడి చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా మెంతిపొడి వేసుకున్న తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. మీకు ఎండు కొబ్బరి పొడి పడదు అనుకుంటే నువ్వుల పొడి అయినా కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా రుచినిస్తుంది పులుసుకి. నేనైతే ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మీరు చూసుకోండి, సాల్ట్ కాస్త తగ్గిందండి, అందుకని కొద్దిగా నేను సాల్ట్ అన్నది యాడ్ చేశాను అనమాట. పులుసు ఒకసారి చూసుకోండి, సాల్ట్ తగ్గితే ఇప్పుడే వేసుకుని మూత పెట్టుకుని పులుసుని మీరు ఒక ఏడు నిమిషాల పాటైనా మరిగించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మరిగించుకోండి, మధ్య మధ్యన కలుపుతూ. ఈ చూడండి ఈ కన్సిస్టెన్సీలో మనం వాటర్ అన్నది వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టేసి ఒక ఏడు నిమిషాల పాటు మీరు పులుసును బాగా మరిగించుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే బెండకాయ పులుసు అన్నది తయారైపోతుంది. చూడండి పులుసు ఇంకొద్దిగా దగ్గరగా అవ్వాలన్నమాట. మరి నీరులా ఉంది కదా, కాస్త దగ్గరగా అవ్వాలి. చూడండి ఇలా ఉండకూడదండి, ఎందుకంటే ఇంకొద్దిగా చిక్కపడితే మనకి రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా పులుసు అన్నది మనకి పలచగా ఉంది. ఇప్పుడు చూడండి ఉడికే కొలది పులుసు దగ్గర పడ్డది కదా, మనకి ఇలా దగ్గర పడి ఇలా జారేటట్టుగా ఉంటే సరిపోతుంది. చివరగా కొద్దిగా కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉండే మనకి బెండకాయ పులుసు అనేది తయారైపోయిందండి. మీకు ఎండు కొబ్బరి నచ్చకపోతే ఆ ప్లేస్లో మీరు నువ్వుల పొడైనా కూడా వేసుకోవచ్చు. అలా కూడా పులుసు చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.